Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను నూనె పోలేలు చేస్తున్నాను. చిటికలో చేసేస్తాను. ఇది గోధుమ పిండి అండి. మనం ఒకటి తీసుకుంటున్నాను, ఒక కప్పు షుగరు. మనం తినేదాన్ని బట్టి ఇంకా నిండా వేసుకోవాలంటే నిండా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువనే వేస్తున్నాను. ఇది మొత్తం ఇందులో వేసేసుకుందాము. బాగుంటాయి ఇట్లా నూనె పోలేలు. మనకు ఇష్టం ఉంటే అది యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, ఇష్టం ఉంటే వేసుకోండి. ఇష్టం ఉన్నప్పుడు తినాలనుకుంటే ఇది బెస్ట్, మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు చేసుకుంటాం అన్నమాట ఇవి చిటికలో తినాలనిపిస్తే. ఎందుకంటే మనం కొంచెం కొంచెం ఎక్కువ మెత్త, ఎందుకంటే మనకు షుగర్ వేసాం కదా, ఎక్కువ వాటర్ వేస్తే మెత్తగా అవుతుంది అనమాట. అందుకే నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చక్కెర కరగబెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా షుగర్ అనేది ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, క్రిస్పీగా లాగా మంచిగా అనిపిస్తుంది. మనకు కరెక్ట్గా వచ్చింది పిండి ముద్దకు, చాలా ఇలా ఉండాలి. మనకు తొందరగా కూడా అవుతుంది అనమాట. మనకు తినాలనిపించినప్పుడు నూనె పొడిలు తొందరగా కూడా అవుతుంది ఇలా చేసుకుంటే. మనం పెంక పెట్టేసుకుందాం ఇక. మనకు ముద్ద స్టార్ట్ అయ్యింది. మంచిగా ముద్ద చేసుకున్నాం కదా, మనం బాండి పెట్టేసుకొని చేసుకోవడమే ఇక. ఎంత ఈజీగా ఉండదు చూడు. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇందులో బాండిలో నూనె ఉన్నదనమాట, ఇది పెట్టేసుకుందాం మనము కొంచెం వేడిగాని. నేను ఇంత ముద్ద తీసుకుంటున్నాను. మనకి ఇష్టం, చిన్నగా చేసుకోవాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. కవర్ మీద కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా చేతితోనే చేస్తున్నాను. ఇలా చేసుకోవచ్చు.
ఇలా రానప్పుడు కవర్ మీద ఆయిల్ వేసి ఇలా చేసుకోవచ్చు. మనం చిన్నగా చేసుకుందాం బండి, స్టీల్ది కదా. మన సైజు ఇష్టం మరి నేను ఈ సైజు చేస్తున్నాను. ఇలాచి పొడి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, మనకు అది వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇంకా కొంచెం గోల్డ్ కలర్ వస్తే అప్పుడు తీసేసుకుందాం. మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇట్లా ఈజీగా అట్లా మంచిగా ఉంటాయి చక్కెర కదా, నూనె పొలలు కదా ఇవి, చక్కెరతో బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మనకు ఆరోగ్యానికి కూడా మంచిది కదా బెల్లము. మన చేతిలో పని, మనకి ఏది ఇష్టం అనిపిస్తే అది మనం చేసుకోవచ్చు. మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా తినాలనిపిస్తుంది కదా, మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు ఏవైనా, మన చేతిలో పని కాబట్టి. ఇవి చాలా ఇష్టం అన్నమాట మాకు. ఇలా కొంచెం మనకు చక్కెర తగిలినట్టు ఉంటుంది, క్రిస్పీగా వచ్చినట్టు ఉంటుంది. అట్లా మనకు వాటర్ వేసి చక్కెర కరిగించిందేమో అది ఒక్క రకంగా ఉంటుంది, ఇది ఇంకొక రకంగా ఉంటుంది అన్నమాట. మనం తీసేసుకుందాము, గోల్డ్ కలర్ వచ్చింది.
ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు, ఇష్టం అంటే మన సైజు మన ఇష్టము. ఇదిగోండి బాగున్నాయి కదా, గిన్నె కదా అది మనకు ఊరికనే మాడుతుంది, మనం వేయంగానే మాడిపోతుంది అంతే ఇక అది. ఎందుకంటే మనకు లోపల నుండి కుకింగ్ కావాలి కదా, లేకుంటే పిండి పిండి ఉంటుంది, పైననేమో గోల్డెన్ కలర్ వస్తుంది. షేప్ మన ఇష్టం, ఇట్లా మంచిగా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగానే చేస్తున్నాను. ఇలా ఇష్టం ఉంటే మనం పుడక గీరేది కూడా వేసుకోవచ్చు, మంచిగా మనము సన్నగా గీకి అలా కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మనం ఇవి తీసేసుకుందాం. మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా అటు, మళ్ళీ ఎక్కువ వస్తే మళ్ళీ నల్లగా అవుతాయి అన్నమాట. మనకు తినాలన్నప్పుడు అప్పుడప్పుడు అప్పటికప్పుడే చేసుకొని మనిషి నాలుగు తిన్నా అయిపోతుంది అనమాట. ఎక్కువ చేసుకోకుండా మనకు టైం ఎక్కువ పట్టదు, టైం ఎక్కువ తీసుకోదు కదా మనకు. మనం వెంటనే మరి కలుపుకోవాలి, వెంటనే మనం చేసుకోవడమే ఉంటుంది, నూనె తాగడమే లేట్ అంతే.
ఇలా చక్కెర బజ్జీలు కూడా నేను చేస్తాను కదా, నేను వేరే వీడియోలలో కూడా ఇప్పుడు చూపించాను. చక్కెర బజ్జీలు కూడా ఇలా కలిపేసుకొని కొంచెం పల్చగా కలుపుకోవాలి, అలా కూడా బాగుంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచిగా చేసుకుందాము. మనకు అయిపోయినాయి కదా, అవి కూడా కలర్ వచ్చినాయి. ఇవి కూడా తీసేసుకుందాం మంచిగా ఒక్కొక్కటి. మన ఇంట్లో మెంబర్స్ని బట్టి పిండి కలుపుకొని చేసుకోవచ్చు. కొందరికి స్వీట్ అంటే ఇష్టమే ఉంటుంది కదా, ఇది బెస్ట్ అనమాట. తినేలా అనిపించేలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయినాయి చిటికెలో. మనకు నూనె పోలెలు రెడీ అయినాయండి. మంచిగా క్రిస్పీగా ఉంటాయి. చక్కెర అందులో చక్కెర మొత్తం కరగదు కదా, క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరికీ నచ్చే విధంగా చేశాను. ఈరోజు video ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక video తో మీ ముందుకు వస్తానండి.